నమస్తే అండి, welcome to our Lakshmi Niketan YouTube channel. అహంకారం మనిషిగా జన్మించిన ప్రతి ఒక్కరిలోనూ ఇది కొంచెమో ఎక్కువ ఉంటూనే ఉంటుంది. అయితే ఇది ఒక్కొక్కసారి దేవతలను కూడా వదిలిపెట్టదు. అహంకారపూరితులైన దేవతల కథని ఈరోజు మనం తెలుసుకుందాం. పూర్వం ఒకసారి దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగింది. పరమాత్మ దయ వల్ల యుద్ధంలో దేవతలు గెలిచారు. అయితే దేవతలందరికీ తమ తమ బల పరాక్రమాల వల్లే యుద్ధం గెలిచానని అహంకారం ఆవరించింది. వెంటనే వాళ్ళు విజయోత్సాహాలు చేసుకోవడం మొదలుపెట్టారు. విజయోత్సాహాలు చేసుకుంటున్న దేవతలు వారి వారి బలాల వల్లే వాళ్ళకి విజయం లభించిందని అహంకారపూరితంగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. కొంచెం సేపటికి వాళ్ళకు దగ్గరలో ఒక మహాజ్వాల ప్రత్యక్షమైంది. ఆ జ్వాల ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా ప్రత్యక్షమైందో దేవతలకి అర్థం కాలేదు. ఇంతలో దేవేంద్రుడు అసలు ఆ మహాజ్వాల ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకురమ్మని అగ్నిదేవుణ్ణి పంపారు. అగ్నిదేవుడు అదెంత పని, చిటికలో తెలుసుకు వస్తానని ఆ మహాజ్వాల దగ్గరికి వెళ్ళారు. ప్రచండంగా వెలుగుతున్న ఆ జ్వాల దగ్గరికి అగ్నిదేవుడు వెళ్ళారు. ఆ జ్వాలను చూస్తూనే ఉన్నారు. ఇంతలో ఆ జ్వాల నుండి నీవు ఎవరు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావనే ప్రశ్న వినపడింది. వెంటనే అగ్నిదేవుడు తాను సర్వజీవులను క్షణంలో భస్మం చేయగలనని, తన పేరు అగ్ని అని చెప్పారు. వెంటనే ఆ జ్వాల నుండి ఒక చిన్న గడ్డి పరక అగ్నిదేవుడి ముందు ప్రత్యక్షమైంది. ఆ జ్వాల, నీవు ప్రతిదాన్ని భస్మం చేయగలనని చెప్తున్నావు కదా, ఈ గడ్డి పరకను భస్మం చేసి చూపించమని చెప్పింది. అగ్నిదేవుడు తన శక్తిని అంతటినీ ఉపయోగించారు. అయినా ఆ చిన్న గడ్డి పరక భస్మం కాలేదు. వెంటనే మహాజ్వాల నుండి, నీవా అంతటినీ భస్మం చేయగల వీరుడివి, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పింది. అగ్నిదేవుడు మొహం చిన్నబుచ్చుకుని వెనక్కి తిరిగి వచ్చాడు. జరిగిందంతా ఇంద్రుడికి చెప్పారు. వెంటనే అక్కడున్న వాయుదేవుడు ఈ విషయం ఏదో నేను తేల్చుకొస్తానని తిరిగి మహాజ్వాల దగ్గరికి వెళ్ళారు. అక్కడ మహాజ్వాలను చూస్తున్న వాయుదేవుణ్ణి మహాజ్వాల తిరిగి అదే ప్రశ్న వేసింది. నీవు ఎవరు, నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావని. తాను సకల ప్రాణికోటికి ఆధారమని, తాను ఒక్క క్షణమైనా తన కర్తవ్యం మర్చిపోతే సమస్త ప్రాణి చనిపోతుందని చెప్పారు. వెంటనే మళ్ళీ మహాజ్వాల నుండి ఒక చిన్న గడ్డి పరక వాయుదేవుడి ముందు ప్రత్యక్షమైంది. నువ్వు ప్రచండమైన గాలులు వేస్తావని చెప్తున్నావు కదా, నీ శక్తి అంతా ఉపయోగించి ఈ గడ్డి పరకని కదల్చమంది.
వాయుదేవుడు ఆ మహాజ్వాల చెప్పిన విధంగానే తన శక్తినంతటిని ఉపయోగించారు. అయినా సరే ఆ గడ్డి పరక ఇంచు అయినా కదలకుండా అక్కడే ఉంది. వెంటనే మహాజ్వాల, నువ్వా ఒక్క క్షణం లేకపోతే ప్రపంచాన్ని స్తంభింపచేసేది, నువ్వు కూడా ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పింది. చేసేది లేక వాయుదేవుడు కూడా తిరిగి ఇంద్రుడి దగ్గరికి వచ్చారు. ఇలా దేవతలందరూ తమ తమ శక్తుల్ని ఆ మహాజ్వాల ముందు ప్రదర్శించి ఓడిపోయి తిరిగి ఇంద్రుడి దగ్గరికి వచ్చారు. ఇక ఇంద్రుడే తానే స్వయంగా వెళ్ళి ఆ మహాజ్వాల యొక్క విషయాన్ని తెలుసుకుందామని బయలుదేరారు. మహాజ్వాల దగ్గరికి వెళ్ళారు. ఆ మహాజ్వాల ప్రచండంగా ఆకాశం అంటేలాగా ప్రజ్వరిల్లుతూనే ఉంది. చాలాసేపు ఆలోచించి పరమేశ్వరుని ప్రార్థించారు. పరమేశ్వర, నా ముందున్న ఈ మహాజ్వాల ఎవరు నాకు తెలియజేయని ప్రార్థన చేశారు. అప్పుడు వెంటనే ఆ మహాజ్వాల నుండి జగదంబ ఉద్భవించింది. వెంటనే ఇంద్రుడు ఆమె పాదాలు పట్టుకుని వేడుకున్నాడు. అప్పుడు జగన్మాత, ఇంద్ర, నీ బలము, నీ గెలుపు, నీ మహిమలు అన్నీ పరమేశ్వరుడు మీకు ఇచ్చినవే. అహంకారంతో ప్రవర్తిస్తే ఎలాగా? ఈరోజు కూడా మీ విజయం పరమేశ్వరుని దయ వల్ల మీకు లభించిందే. అంతేగాని బలగర్వితులై మీ మీ అహంకారాన్ని ప్రదర్శించవద్దని జగన్మాత వారికి చెప్పింది. వెంటనే ఇంద్రుడు తమ తప్పును తెలుసుకుని జగన్మాత పాదాలపై పడి క్షమాపణ వేడుకున్నాడు. విన్నారు కదండి, ఇలాంటి మంచి కథలు తెలుసుకోవడానికి Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.